అందరికీ నమస్కారం. పోయిన మంగళవారం మన వరిసేను నాటేసినాము. మనం నారు పోసి రెండు నెలలు అవుతుంది. నారు ఏతకొచ్చింది. కూలి వాళ్ళు మొత్తం నారు వీకిరు. అయితే ముందుగా మనం వారం రోజుల ముందు పొలాన్ని అయితే మొత్తం దున్ని మురగబెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మన సౌట పొలాన్ని కూడా దున్నడం జరిగింది. ఇంకా కొద్దిగా నారు ఉంటే అమ్మ వదిన ఇద్దరు కలిసి నారు వీకుతున్నారు. అక్కడ కూలి వాళ్ళు అయితే నాటేస్తున్నారు. అన్న అయితే పొలాన్ని దమ్ము చేసుకుంటూ వస్తున్నాడు. అదేవిధంగా మా బేటలు కూడా ఇద్దరు వచ్చారు మన పొలాన్ని దమ్ము చేయనిక. నారు వీకి గిట్లయితే లుంగలు కడతారు. కొంతమంది నారు ఏతకు అంటే మనకు లుంగకు రాకుంటే గడ్డి పూసలు పెట్టి కట్టలు కడుతుంటారు. మా సైడ్ అయితే మొత్తం నారుతోటే ఇట్లా కట్టలు కడతారు అనమాట. ఇట్లా కట్టలు కట్టిన లుంగల్ని ఒక్క చేత్తో పదిహేను ఇరవై దాకా పట్టుకోవచ్చు. కానీ ఇట్లా పట్టుకుపోయి మనం లుంగలు వేయడం వల్ల చాలా టైం వేస్ట్ అవుతుంది. అదేవిధంగా చాలా సేపు అవుతుంది. ఇక ఇట్లయితే కాదని ఒక చీర పరిచినాం. చీర పరిచి ఒక మడికి సరిపడా మనం లుంగలు అయితే పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. గుంజుకపోవడానికి కూడా ఒక్కరమే గుంజొచ్చు అనమాట. పని కూడా తొందరగా అవుతుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా చీరలు గుంజనట్లయితే ఒకసారి గుంజి చూడండి, మీకే తెలుస్తుంది. చాలా ఈజీగా ఉంటుంది. ఇక మేము నారు వంచుకుంటూ వస్తా ఉంటే కూలి వాళ్ళు మాత్రం నాటైతే దబ్బా.